తాజ్మహల్లో మూసేసిన తలుపుల వెనకతల చాలా రహస్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. దేశంలో అనేక అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి, కానీ తాజ్మహల్కి మించింది ఏదీ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పునాది మీద ఒక మొఘల్ చక్రవర్తి తన ప్రేయసు కోసం దాచుకున్న జ్ఞాపకాలు ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. మొఘల్ చక్రవర్తి తన అర్ధాంగి అయిన ముంతాజ్ మహల్ కోసం కట్టిన అద్భుతమైన కట్టడం ఈ తాజ్మహల్ ఫ్రెండ్స్. మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ మహల్ కోసం కట్టిన అద్భుతమైన నిర్మాణం ఇది. ఈ నిర్మాణం వెనకతల చాలా రహస్యాలు దాగి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పటికీ కూడా వివాదాస్పదంగా తిరుగుతున్నాయి ఇవి. అన్నిటికన్నా ముఖ్యమైన రహస్యం ఏంటంటే ఈ తాజ్మహల్లో దాగి ఉన్న ఇరవై రెండు గదుల వెనకతల మిస్టరీ. ఈ గదులకు తాళం ఎందుకు వేసింది? సిమెంట్ లేకుండా నిర్మాణం ఎలా జరిగింది? అంటే ఇప్పుడు ఏది కట్టాలన్నా సిమెంట్తోనే కడుతున్నారు కదా. వందేళ్ల పాటు అవి మన్నికగా కూడా ఉంటాయి. కానీ తాజ్మహల్ సిమెంట్ లేకుండా కట్టిన ఎన్నో సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉంది. ఎంత స్థాయిలో భూకంపం వచ్చినా సరే తాజ్మహల్కి మాత్రం ఏం కూడా అవ్వట్లేదు. ప్రకృతి విపత్తులు తలెత్తినా దీనికి ఎటువంటి ప్రమాదం ఎందుకు లేదు? వీటన్నిటినీ తట్టుకుని ఎలా నిలబడింది? ఇప్పటి వరకు తాజ్మహల్లో లైట్స్ కూడా ఎందుకు వెలిగించట్లేదు? ముంతాజ్ సమాధి నిర్మించిన స్థానంలో ఒక శివాలయం ఉందని అంటుంటారు ఫ్రెండ్స్. దాన్ని కవర్ చేస్తూ షాజహాన్ తాజ్మహల్ నిర్మించారని వాదనలో ఉంది ఫ్రెండ్స్. పలు ఆర్చుల వెనకాతల చతురస్రాకారంలో కొన్ని సొరంగ మార్గాలు ఉన్నాయని, అవి తెరిస్తే ఖచ్చితంగా ఇరవై రెండు గదుల్లో ఏమున్నాయో తెలుసుకోవచ్చని అన్ని కథనాలు చెప్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా సీక్రెట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Keep watching my channel, please do subscribe friends.